aravanapayasam లేదా అయ్యప్పస్వామి ప్రసాదం, ఇంకా అన్నవరం ప్రసాదం. ఇవి చూస్తూనే మౌత్ వాటరింగ్గా అనిపిస్తాయి కదండి. ఇవి ఇష్టపడని వాళ్ళు బహుశా ఉండరేమో. ఇప్పుడు ఈ tasty recipe కోసం ముందుగా ఒక కప్ రెడ్ రైస్ తీసుకోండి. కడిగేసి 3 నుంచి 4 కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఈ రెడ్ రైస్ కొంచెం గట్టిగా ఉంటాయి, తొందరగా ఉడకవు, అందుకే నానపెట్టుకోండి. 3 కప్పుల వరకు తాటి బెల్లం తీసుకోండి. ఇది ఇలా దంచి పెట్టుకోండి. నేను రైస్ ప్రెషర్ కుక్కర్లో ఉడికిస్తున్నాను. కొంచెం పలుగ్గా ఉడికించుకోండి. ఉడికించుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సిరప్ తయారు చేసుకుందాం. ఈ సిరప్ కోసం తాటి బెల్లాన్ని కొంచెం వాటర్ పోసి ఇలా సిరప్ తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ సిరప్ని వడకట్టేసి మనం ఉడికించుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. 10 ఎలాచి ఇలా దంచి పెట్టుకోండి. ఇక్కడ నేను కొబ్బరి పొడి ఇంకా సొంటి వాడుతున్నాను. సొంటి పొడి చేసి యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమం దగ్గర పడే వరకు ఉడికించుకోండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేసుకోండి. ఇక్కడ కొబ్బరి పాలు కూడా వాడుకోవచ్చు కొబ్బరి పొడి బదులు. ఈ రెసిపీ న్యూట్రిషన్ గురించి చెప్పాలంటే ఇంకొక వీడియో చేయొచ్చండి, అంత న్యూట్రిషియస్. తాటిబెల్లం చూసినట్టయితే ఇందులో కాల్షియం డబుల్ ఉంటుంది మామూలు జాగరీ కన్నా. Iron, magnesium, potassium, phosphorus, B6 కూడా మెండుగా ఉంటాయి. ఇంకా digestion, detoxification, heart health, immunity కూడా మంచిది. రెడ్ రైస్లో యాంథోసైనిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఇవి ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేయడానికి చాలా హెల్ప్ అవుతాయి. మన బాడీలోని మలినాల్ని బయటికి పంపించడానికి హెల్ప్ అవుతాయి. ఇంకా ఇది గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉండడం వల్ల షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడానికి హెల్ప్ అవుతుంది. కాల్షియం, మెగ్నీషియం, ఫైబర్ ఉండడం వల్ల హార్ట్ హెల్త్, బోన్ హెల్త్ కూడా మంచిది.